నమస్తే, welcome to NH media news. Kamareddy మున్సిపాలిటీలో ఇటీవల నిర్వహించిన సీఎం రేవంత్ రెడ్డి జన్మదిన వేడుకల్లో నిధులు దుర్వినియోగం చేశారని బీఆర్ఎస్ కౌన్సిలర్ నెట్టు కృష్ణమోహన్ రావు, ముప్పారపు అపర్ణ, ముదం ప్రముఖులు ఆరోపించారు. ఈ విషయమై శనివారం కలెక్టర్కు ఫిర్యాదు చేశారు. కౌన్సిల్ సభ్యులకు సమాచారం లేకుండా వేడుకలు నిర్వహించడంతో పాటు ఎజెండాలో ఖర్చు ఓ చోట 60,000 రూపాయలని, మరొక అంశంలో 1,30,000 రూపాయలుగా చూపించారన్నారు. అలాగే 800 మందికి భోజన ఏర్పాట్లు చేసినట్టు చూపించారని, మున్సిపల్ యాక్ట్ ప్రకారం భోజన ఖర్చుకు నిధులు ఇవ్వడానికి వీల్లేదని, ఎజెండా నుంచి ఈ అంశాన్ని రద్దు చేయాలని కోరారు. కమిషనర్ సంతకం లేకుండానే ఎజెండా పొందుపరిచారని కలెక్టర్కు వివరించారు.